నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని నాలుగవ అధ్యాయంలోని మళ్ళీ జన్మించేది ఏమిటి అను అంశం గురించి తెలుసుకుందాం. పునర్జన్మ ఉన్నదని బుద్ధుడు విశ్వసించాడా? దీనికి అవుననే సమాధానం చెప్పవలసి ఉంటుంది. అయితే దీనిని రెండు విభాగాలుగా విభజించి పరిశీలన చేయాలి. మళ్ళీ జన్మించేది ఏమిటి? మళ్ళీ జన్మించేది ఎవరు? ఈ రెండింటిలో ఒక్కొక్క దానికి విడివిడిగా పరిశీలించాలి. మళ్ళీ జన్మించేది ఏమిటి అన్నది పరిశీలిద్దాం. పైన విడదీయబడిన రెండింటినీ కలిపి ఒక్కటిగానే ఎంచి పరిశీలన చేయడంతో మళ్ళీ జన్మించేది ఏమిటన్న విషయంలో అసందిగ్ధత ఏర్పడుతున్నది. పృథ్వీ, జలం, అగ్ని, వాయువు ఈ నాలుగు ధాతువుల సమ్మేళనం వల్లనే మానవ శరీరం ఏర్పడుతుందని బుద్ధుడు చెప్పాడు. మానవుడు చనిపోయినప్పుడు నాలుగు ధాతువులు కూడా చనిపోతాయా? చనిపోతాయని కొందరు అంటారు. చనిపోవని చెప్పాడు బుద్ధుడు. మనిషి చనిపోయిన తర్వాత ఆయా ధాతువులు విశ్వాంతరాలంలోకి వాటి మూలధాతువులతో మిళితమైపోతాయి. ఈ నాలుగు పదార్థాలు తిరిగి సమ్మేళనం చెందినప్పుడు మరో కొత్త జన్మ సృష్టించబడుతుంది. బుద్ధుని సిద్ధాంతం ప్రకారం పునర్జన్మ ఈ విధంగా చెప్పబడింది. అయితే చనిపోయి విడిపోయిన నాలుగు ధాతువులే తిరిగి సమ్మేళనం చెందుతాయని చెప్పడానికి వీలు లేదు. చనిపోయిన ఎన్నో శరీరాలకు సంబంధించిన ఆ నాలుగు ధాతువుల్లో ఏది దేనితోనైనా సమ్మేళనం చెందవచ్చు. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, శరీరం నశించిపోతుంది, కానీ దానికి చెందిన నాలుగు ధాతువులకు చావు లేదన్నదే. ఇది బుద్ధుడు చెప్పిన పునర్జన్మకు అర్థం. సారిపుత్రుడు మహాకోష్ఠితునితో జరిపిన సంవాదంలో ఈ విషయమై ఇంకా విస్తరించి చెప్పాడు. బుద్ధుడు శ్రావస్తిలో అనాథ పిండకుని ఆరామంలో ఉంటున్న రోజుల్లో మహాకోష్ఠితుడు ఉదయాన్నే లేచి ధ్యాన సమాధి పూర్తి చేసుకుని సారిపుత్రుల వారిని దర్శించి తనను వేధిస్తున్న కొన్ని అనుమానాలపై వివరణ అడిగాడు. తన సంశయాలలో ఒకటి ఈ విధంగా ఉన్నది. మహాకోష్ఠితుడు ఇలా అడిగాడు: ధ్యానం యొక్క మొదటి స్థితిలో ఉత్పన్నై ఉత్పన్నమయ్యే లక్షణాలేమిటి? వాటిలో ఎన్ని నివృత్తమై ఎన్ని నిలిచిపోతాయి?
సారిపుత్రుల వారి సమాధానం: కామం, ద్వేషం, ప్రమత్తత, చింత, అసందిగ్ధత నివృత్తి చెందుతాయి. పరిశీలనా శక్తి అంటే వితర్కం, ప్రతిబింబన అంటే విచారణ, సంతృప్తి అంటే సుఖం, ఏకాగ్రత ఉనికి ఏర్పరచుకుంటాయి. మహాకోష్ఠితుని ప్రశ్న: దృశ్యము, శబ్దము, వాసన, రుచి, స్పర్శ ఈ ఐదు గుణాలు వాటి పరిధుల్లో ఉంటూ దేనికది విడివిడిగా వాటి క్రియలు కొనసాగిస్తుంటాయి కదా. అయితే వాటి యొక్క ఆధారం ఏమిటి? ఐదింటిని వాటి పూర్తి రూపాల్లో ఆస్వాదించగలది ఏమిటి? సారిపుత్రుని సమాధానం: మనస్సు. మహాకోష్ఠితుడు: ఈ ఐదు గుణాలు దేనిపై ఆధారపడి ఉంటాయి? సారిపుత్రుడు: చేతనాశక్తి పైన. అయితే ఈ చేతనత్వం దేనిపై ఆధారపడి ఉంటుంది? వేడిపైన. వేడి దేనిపై ఆధారపడి ఉంటుంది? చేతనాశక్తి పైన. చేతనత్వం వేడిపై ఆధారపడి ఉంటుందన్నారు. వేడి చేతనత్వంపై ఆధారపడి ఉంటుందంటున్నారు కదా. వాస్తవంలో దాని భావమేమిటి? దానికి సారిపుత్రుల వారు ఇలా సమాధానమిచ్చారు. దీనికి ఒక దృష్టాంతం చూపెడతాను. దీపాన్ని నుండి వెలుగు వస్తుంది, వెలుగు నుండి ప్రకాశం ఏర్పడుతుంది, ప్రకాశం వెంట వెలుగుంటుంది. అలాగే చేతనత్వం నుండి వేడి, వేడి నుండి చేతనత్వం ఏర్పడుతుంది. మహాకోష్ఠితుడు: మానవుడు విగత జీవుడై తన శరీరం చైతన్యరహితమై కట్టెగా మారే సమయంలో ఆ శరీరం నుండి విడిపోయేది ఎన్ని విడిపోయేవి ఎన్ని? సారిపుత్రుడు: చేతనత్వం, వేడి, స్పృహ అంటే విజ్ఞానం. మహాకోష్ఠితుడు: చనిపోయిన వాడికి మరియు సమాధిలో ఉంటూ దృష్టి భావము స్తంభింప చేసిన కలిగిన సాధువుకు గల తేడా ఏమిటి? సారిపుత్రుని సమాధానం: విగత జీవమైన శవంలో వాక్కు, మనస్సు నశించిపోవడమే గాక చేతనత్వం సైతం అణగారిపోతుంది, వేడి చల్లారిపోతుంది, సర్వేంద్రియ క్రియలు ఆగిపోతాయి. కానీ సమాధిలో ఉండిపోయిన భిక్షువులో చేతనత్వం అలాగే ఉంటుంది, వేడి చల్లారదు. దృష్టి, శ్వాస ఆగినప్పటికీ సర్వేంద్రియాలు వాటి క్రియలను అవి నిర్వర్తించగలుగుతాయి.
మరణావస్థ ఉచ్ఛేదవాదానికి సంబంధించి పై సంవాదంలో ఎంతో వివరణ మనకు వెల్ వెల్లడి అవుతుంది. అయితే పై సంవాదంలో ఇంకా వ్యక్తం కాని విషయం ఒకటి ఉన్నది. వేడి అనగా ఏమిటి? మహాకోష్ఠితుడు ఈ ప్రశ్నకు సారిపుత్రుల వారిని అడిగి ఉండాల్సింది. దానికి సారిపుత్రుడు ఏమని సమాధానం ఇచ్చి ఉండేవాడో ఊహించడం ఇంత సులభమైన విషయమేమీ కాదు. అయితే వేడి అనగా శక్తి అనే విషయమై అనుమానం అవసరమే లేదు. దీనిని బట్టి మనం గ్రహించగలిగినది ఏమంటే, ప్రాణం పోయిన తర్వాత శరీరం ఉష్ణోత్పాదక శక్తి కోల్పోతుంది. అనగా విగత జీవమైన శరీరంలో శక్తి ఉండదు. అయితే ఇంతటితో పూర్తి సమాధానం లభించినట్లు భావించరాదు. చనిపోయిన పిదప శరీరం నుండి వేడి అంటే శక్తి వేరై అది విశ్వాంతరాళంలోని శక్తిలో లీనమైపోతుంది. విచ్ఛేదనలో రెండు పరిణామాలున్నవి. చనిపోయిన శరీరం శక్తిని ఉత్పాదించే క్రియను కోల్పోవడం ఒకటి, శరీరం నుండి విడిపోయిన శక్తి విశ్వాంతరాళంలో విహరించే శక్తితో మిళితమైపోవడం రెండవది. ఈ రెండు పరిణామాలను దృష్టిలో ఉంచుకునే బుద్ధుడు తాను ఉచ్ఛేదవాదుణ్ణి కాదని చెప్పాడు. ఆత్మ విషయంలో మాత్రం వారి వాదనతో ఏకీభవిస్తాడు. కానీ మూలధాతువుల విషయంలో తాను ఉచ్ఛేదవాదాన్ని సమర్థించలేదు. బుద్ధుడు ఉచ్ఛేదవాది ఎందుకు కాడో ఈ వివరణ వలన తెలుస్తుంది. మూల పదార్థాలు తిరిగి ఉద్భవించేందుకు వీలున్నది, కానీ ఆత్మ అనేది పునర్జన్మ పొందడం వాస్తవం కాదని తాను విశ్వసించాడు. బుద్ధుని భావన పూర్తిగా శాస్త్రీయ పరిజ్ఞానంతో ఏకీభవిస్తున్నది. పునర్జన్మ అనే దానిని బుద్ధుడు ఈ విధంగా వ్యాఖ్యానించాడు. శక్తికి వినాశనం అంటూ ఉండదు. దీనిని విజ్ఞాన శాస్త్రం కూడా అంగీకరిస్తున్నది. చనిపోయిన తర్వాత దాని నుండి విడివడేదేది ఉండదనడం విజ్ఞాన శాస్త్రం సైతం అంగీకరించదు. అలా అంగీకరించడం అంటే శక్తి కూడా అశాశ్వతమైనదని చెప్పడమే. తిరిగి జన్మించేది ఏమిటన్న వివాదాన్ని ఈ విధంగా పరిష్కరించడం జరిగింది. జై భీమ్. నమో బుద్ధాయ.